హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ కూడా ఎప్పుడు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ప్రస్తుతం కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట, అందుకే నేను బాగున్నానని చెప్పలేదు. ఇక ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఏకాదశికి రెండు రోజుల ముందు నుంచి తీసిన చిన్న చిన్న వీడియోస్ అన్నీ కూడా ఇలా పోస్ట్ చేస్తున్నానండి. హెల్త్ బాగోక వీడియోస్ ఏమీ తీయలేదన్నమాట, చాలా నీరసించిపోయాను, వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. ఇక ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఆ పనిలో పడి ఇంకా కర్రీస్ అవి వండడం లేట్ అవుతుందని దద్దోజనం చేశానండి. ఆ దద్దోజనాన్ని ఇలా అన్నపూర్ణ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దండం పెట్టుకున్నాను అనమాట. దద్దోజనం అప్పటికి ఎండలు కాస్తున్నాయి, ఇంకా వర్షాలు లేవన్నమాట. ఎండలు కాస్తున్నప్పుడు ఇలాంటి దద్దోజనం చేసుకున్నామంటే బాగా చలవ చేస్తుంది. ఇక మా అబ్బాయి అయితే ఊరమిరపకాయ నిమ్మకాయ పచ్చడి బద్ద వేసుకుని తింటున్నాడు అనమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి రెడీ చేసి చూపిస్తాను. తొలి ఏకాదశి పూజ చేసుకుందాం, అలాగే ఆషాఢ మాసంలో మనకి ఇంకా పండుగలు అవి ఉంటాయి కదా అని అనుకున్నానండి. ఆ దానికోసమే ఇల్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా సరే బూజులు అవి పట్టేస్తూ ఉంటాయండి. అస్తమానము ఇరుకు కాబట్టి ఇరుకు ప్రదేశంలో ఇలాగే పడుతూ ఉంటాయన్నమాట. ఇక తొలి ఏకాదశి ముందు రోజుని నేను ఇలాగా తులసి దళాలు అవి కోసుకుంటున్నాను. మీరు ముందు చూసారు కదా, ఆ పువ్వుల్ని చంద్రకాంత పువ్వులు అంటారనమాట. ఫోర్ కల్లా విచ్చుకుంటాయి అవి. రోజు కూడా కరెక్ట్ టైము నాలుగింటికల్లా విచ్చుకుంటాయండి ఆ పువ్వులు. కొంచెం మంచి స్మెల్తో ఆ టైంకి విచ్చుకుని మళ్ళీ వాడిపోతాయి అన్నమాట. ఇవి చాలా రకాల్లో పూస్తాయి. నా దగ్గర రెండు రకాలు ఉన్నాయన్నమాట. వైట్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక తొలి ఏకాదశి రోజుని వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుందాం కదా అని తులసి దళాలు అయితే కట్ చేస్తున్నానండి. మామూలుగా అయితే తులసి దళాలు మగవాళ్ళు కట్ చేయాలంటారు, కానీ పిల్లలు కట్ చేయడానికి అది వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా, అంత ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. కొంచెం వీడియో అన్న తీయమంటే తీస్తున్నారు, అయినా నేనే ఎప్పుడూ కట్ చేస్తూ ఉంటానండి. నేను ఇలా కట్ చేయగానే మళ్ళీ అవి చాలా చిగుర్లు వచ్చి గుబురుగా పెరుగుతుందనమాట. ఒక్కొక్కరి చేతితో కట్ చేస్తే చిగుర్లు రాకుండా చెట్టు ఎండిపోతూ ఉంటుందండి. వీలైనప్పుడు మగవాళ్ళు కట్ చేయొచ్చు, ఇంకా కుదరినప్పుడు ఆడవాళ్ళే కట్ చేసుకోవాలి. నేను ఇవన్నీ కూడా ఇలా కట్ చేసినాను. అప్పటికే నాకు లైట్గా జ్వరంగా ఉందన్నమాట. వాళ్ళ ఊళ్ళో ట్యాబ్లెట్ తీసుకున్నాను, మెడికల్ షాప్ నుంచి ట్యాబ్లెట్ తెప్పించుకుని వేయించుకున్నాను. కొంచెం తగ్గింది కదా, ఇంక రాదనుకుని నేను ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను తెల్లవారి పూజ చేసుకుందామని.
ఇలా తులసి దళాలను కట్ చేసుకుని, ఇసుక అది ఉంటుంది కదండి, వర్షం పడుతుంది కాబట్టి ఇవి బాగా చిగుర్లు వచ్చి గ్రీన్గా అందంగా ఉన్నాయన్నమాట. వీటిని కోసుకొని ఇలా మంచినీళ్ళతో కడిగి మాల గుచ్చానండి. వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే ఇష్టం కదా. ఇవి తక్కువే ఉన్నాయి, అయినా దండ వేయడానికి పువ్వులు లేవు కాబట్టి నేను తులసి దండే వేద్దాం కదా అని ఇవి శుభ్రంగా కడిగి మాల గుప్పానమాట. ఇంకా ఈ మాల రెడీ చేసి అలాగే మారేడు దళాలు కూడా కోసుకొచ్చాడండి మా బాబు. అంటే పైకి ఉంటుంది ఇంటి పైకి, ఆ పైనుంచి కట్ చేసుకుని వచ్చాడు. అవి కూడా కడిగి నేను రెడీ చేసుకున్నాను. ఇక ఈ మాల కట్టేసరికి నాకు బాగా జ్వరం ఎక్కువైపోయిందనమాట. వీటిని కట్టి ఇంకా తర్వాత చేసుకుందాం మిగతా పనులు అని చెప్పి పడుకున్నాను. ఇక అలా అలాగా జ్వరం ఎక్కువైపోయి రెండు రగ్గులు కప్పినా సరే ఇంకా ఆగట్లేదన్నమాట చలి వణుకు కూడా. ఇక వెంటనే మా బాబు ఊళ్ళో హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. మామూలుగా అయితే మెడికల్ షాప్లో మందులే వాడతాం, కానీ ఈ రోజుల్లో ఒకసారి వేసుకోవచ్చండి మెడికల్ షాప్ నుంచి తెచ్చుకొని. ఇక ఒకసారికి తగ్గకపోతే మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిందే అన్నమాట. ఎందుకంటే జ్వరాలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి, అప్పటికప్పుడు తేడా వచ్చేస్తుంది కాబట్టి అలా వేసుకోవాలి. ఇది వరకు అయితే ఒక రెండు మూడు రోజులైనా మెడికల్ షాప్ నుంచి తెచ్చుకుని మనం సొంత వైద్యం అంటారు కదా, అలా వాడేవాళ్ళం అనమాట. నేను కూడా ఒక డోస్ వేసుకున్నాను, బాగానే తగ్గిపోయింది అనుకున్నాను. కానీ రాత్రి తొమ్మిది అయ్యేసరికి విపరీతంగా ఇంకా బాగా ఎక్కువ ఒళ్ళు నొప్పులు, చలి, జ్వరం, దగ్గు ఇవన్నీ దాడి చేసినాయి అన్నమాట. దాడనే చెప్పాలి. వాయిస్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. ఇంకా ఊళ్ళో హాస్పిటల్కి వెళ్ళొచ్చాను, తెల్లవారేసరికి తగ్గలేదు. చూస్తున్నారు కదా, మళ్ళీ రాజమండ్రి హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. వాళ్ళు సెలైన్ అవి పెట్టడానికి ఒక చేతికి వేశారండి అది. ఎందుకంటే నేను బాగా వీక్ అయిపోయి బీపీ అది లో అయిపోయి నీరసించిపోయాను. నరాలు కూడా అందట్లేదమ్మా సూది వేయడానికి అని అన్నారు. ఒక చేతికి వేసి రెండు రోజులు ఎక్కించిన తర్వాత ఇంకా అది ఎక్కట్లేదని తీసి మళ్ళీ ఇంకో చేతికి వేశారనమాట ఊళ్ళోని. రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళాక బా ఒకరోజు జ్వరానికి ఎంత నీరసించిపోయావేంటమ్మా అని వాళ్ళు టెస్టులు అన్నీ చేశారు. టైఫాయిడ్ లైట్గా ఉందని చెప్పారనమాట. నార్మల్గా అయితే చాలామందికి ఒక టెన్ డేస్ అయినా జ్వరం వచ్చిన తర్వాత టైఫాయిడ్ అని తెలుస్తుంది. కానీ నాకు ఒక్కరోజు జ్వరమే తీవ్రంగా రావడంతో బాగా నీరసించిపోయాను అనమాట.
నాకు ఎప్పుడు ఇలా వాయిస్ కూడా చేంజ్ అవ్వలేదండి. గొంతు కూడా బాగా రొంప చేసినట్టు అయిపోయి దగ్గు, విపరీతమైన ఒళ్ళు నొప్పులు, తలనొప్పి ఇవన్నీ ఒకసారి వస్తే మనం తట్టుకోవడం అయితే చాలా కష్టం అన్నమాట. అంత అలా అయిపోయింది. హాస్పిటల్లో జాయిన్ అవ్వమన్నారు. ఇంటి దగ్గర ఆర్ఎంపీ డాక్టర్తో చేయించుకుంటా అండి, మెడిసిన్ ఇచ్చేయండి అని చెప్పామన్నమాట. అలా అని తీసుకుని వస్తుంటే నేను ఇంకా అక్కడ పడిపోయానండి. బాగా సిక్ అయిపోయానని చెప్పాను కదా. ఈ రోజు కొంచెం సెలైన్ పెట్టి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంకా అక్కడే సెలైన్ పెట్టించుకున్నాను. ఆ ఫోటో కూడా మీకు పెట్టాను కదా. అది మా బాబు ఒక మామూలుగా ఒక ఫోటో తీసుంటే అది పెట్టానన్నమాట. తర్వాత ఇంటికి వచ్చేసి ఉదయం సాయంత్రం కూడా ఇంజక్షన్ ఊళ్ళో డా ఆర్ఎంపీ డాక్టర్ ఉంటారు కదా, ఆయనకి చెప్తే వేరే బా అబ్బాయిని పంపించారనమాట. తనతో అలా చేయించుకున్నాను. ఇక ఈ లోపల అమ్మ రావడానికి మా నాన్నకు కూడా హెల్త్ బాగాలేదంటండి. ఆ సమయంలో మా అక్క వచ్చిందనమాట. అక్కే దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. పిల్లలకి అది వండిపెట్టి నాకు చూసుకుని అన్నీ చేసిందనమాట అక్క. అమ్మ తర్వాత మరో అమ్మ అంటారు కదా అక్క. అక్క చెల్లెల బంధం అనేది చాలా బాగుంటుంది. అదే అన్నతమ్ములకి ఈ బంధం అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మగవాళ్ళు వేరుగా ఉంటారు, ఆడవాళ్ళు వేరేగా ఉంటారనమాట ప్రేమానుబంధాల దగ్గర. ఇంకా కొంచెం తగ్గాక ఇంట్లో కూర్చుని ఉండడం అంత ఇబ్బంది అనిపిస్తుంది కదా. ఇలా మొక్కల దగ్గరకు వచ్చానండి చెప్పులు వేసుకుని. అంతా వర్షం అన్నమాట, చాలా చెమ్మగా ఉంది. చెప్పులు వేసుకుని మొక్కలు మా ఇలా వంకాయలు ఉంటే మా అక్కతో కోయించానండి. మీరు ముందు చూసారు కదా తెల్ల వంకాయలు అవిని. ఈ వర్షాకాలంలో గొంగళి పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొత్తం ఆకులు కాయలు కూడా తినేస్తున్నాయి అన్నమాట. అక్క కర్రీ చేస్తానంటే ఇంకా వంకాయలు మా అక్కతో కట్ చేయిస్తానండి. ఇవి ఆల్రెడీ కొంచెం కొంచెం పుచ్చులు పట్టేసినాయి. పనిచేసిన కాడ తీస్తాం, మిగతావి పడేస్తాం అన్నమాట. ఇది కరివేపాకు చెట్టు. తర్వాత తెల్ల వంకాయలు కూడా అన్నీ హార్వెస్ట్ చేస్తాము. అక్కే చేస్తుంటే నేను వీడియో తీసాను అనమాట. చూసారు కదా అలా అయింది. ఒకటి అనుకుంటే దేవుడు ఇంకోటి చేశాడు. స్వామికి తొలి ఏకాదశి పూజ అయితే చేసుకోలేకపోయాను.
ఏమైనా మన మంచిగా చేస్తాడు దేవుడని నేను ఎప్పుడు భావిస్తాను. ఏమోలే ఎందుకు చేశాడో తెలియదు. ఇక ఐదు రోజులు కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ రాజమండ్రి బయలుదేరామండి హాస్పిటల్కి. ఇంకా నిమ్ ఎక్స్రే తీయాలన్నారు అనమాట. నిమ్ము పట్టినట్టు అనిపిస్తుంది, దగ్గు అది ఎక్కువగా వస్తుంది కదా, ఒక్కరోజు దగ్గు అయినా కానీ గొంతు అది మారిపోయింది కదా, ఎక్స్రే తీయాలన్నారు. ఈరోజు అవన్నీ తీయించుకోవడానికి వెళ్తున్నాను అనమాట. వర్షాలు ఇంకా ఏకదాటిగా పడడం వల్ల గోదావరి చూసారా ఎర్రనీరు వచ్చేసి బాగా హైట్గా వచ్చేసిందండి. బాగా బ్రిడ్జి దగ్గరకు వచ్చేసింది. అన్ని ఊర్లోని మ్యాక్సిమం వర్షాలు ఇలాగే ఉంటున్నాయి. కానీ గోదావరి చూసారా బాగా దగ్గరికంట వంతెన దగ్గరకు వచ్చేసినట్టు అయిపోయింది వాటరు. ఆ వర్షాలు ఇంకా ఆగకుండా రెండు రోజులు పడితే బ్యారేజ్ని అంటుకుంటుంది వాటర్ అన్నట్టుగా చెప్తున్నారనమాట. ప్రమాద హెచ్చరికలు కూడా ఎగరవేస్తున్నారు. వార్తల్లో మీకు తెలిసే ఉంటుంది. ఈ వీడియోని ఏ ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా చోట్ల అయితే ఇంకా ఎక్కువగా వరదల కింద వచ్చి చాలామంది కొట్టుకుపోతున్నారంట. ఇది చాలా విచారకరమైన విషయం. మనకి ఇంకా పర్వాలేదు, ఇలా వెళ్ళడానికి రావడానికైనా ఉంది. ఇంకా కొంత కొంతమందికి తినడానికి కూడా ఉండట్లేదండి, అలాంటి పరిస్థితి అన్నమాట. అందరినీ కూడా దేవుడే చూడాలి. మేము రాజమండ్రి హాస్పిటల్కి ఉదయాన్నే బయలుదేరామన్నమాట. వెళ్ళేప్పుడు ఇంకా త్వరగా వెళ్ళాలి కదండి, హాస్పిటల్ ఖాళీ ఉండదు లేదంటే. అవి వెళ్ళి అక్కడ అన్నీ చేయించుకొని ఎక్స్రే అది తీశారు. కొద్దిగా నిమ్ము పట్టిందని కూడా చెప్పారు. దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఇంకా జ్వరం కూడా లైట్గా వస్తూ ఉంటుంది ఉన్నదండి. తగ్గిపోవాలి ఈ పాటికి, ఇంకా రావడం ఏంటని దానికి సంబంధించిన మెడిసిన్స్. నాకు హెడేక్ ఉంది కదా, జ్వరం వచ్చినప్పుడు మరింత ఎక్కువైపోతుందండి అది. దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా అన్నీ ఇచ్చారనమాట. ఇంకా అక్కడ టిఫిన్ చేసి రాజమండ్రిలో ఇప్పటి వరకు రోజు టిఫినే చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం సాయంత్రం కూడా టిఫిన్ చేశాను. ఈసారి ఒక పూట భోజనం చేయమని చెప్పారు. నెక్స్ట్ డే నుంచి చేయాలి. ఈరోజు టిఫిన్ చేస్తామండి. అక్కడే త్రీ థర్టీ అయిపోయిందనమాట. ఇక అక్క వెళ్ళిపోయింది. బస్ స్టాండ్లో బస్సు ఎక్కిచ్చేసి అక్కని మేమైతే ఇంటికి బయలుదేరామన్నమాట. వచ్చేటప్పుడు గోదావరి వీడియో అది తీసి మీకు పెట్టాను. మాకైతే రెగ్యులర్గా వెళ్తాం కాబట్టి మాకు తెలుస్తుంది. చాలామందికి రాజమండ్రి గోదావరి చూడాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అందుకోసమని పెట్టానన్నమాట. ఇక ధవళేశ్వరం బ్యారేజ్ అయితే కెరటాలు కెరటాలతో చాలా బాగుంటుంది. కానీ ఆ రూట్ ఆపేశారండి, వెళ్ళనివ్వట్లేదు. ఏదో పడవ ఏదో ఇరుక్కుపోయిందో ఏదో అన్నారనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి.